వియాన్ గారి బాక్స్ అయితే నేను ఓపెన్ చేస్తున్నా. చూసిండ్రా, మొత్తం రిటర్న్ తెచ్చిండు. ఇగో సద్దన్నం ఇది తిన్నాడు. సద్దన్నం అంటే ఏమనుకుంటున్నారు తెలుసా మీరు? గసలన్నం మిగులుతుంది కదా, దాంట్లో పెరిగి గసలన్నంని మంచిగా ముద్దలా కలిపి దాంట్లో పెరుగు తోడేసి ఇంత ఉప్పేసి ఇంత పచ్చిమిరపకాయ వేసి ఇట్లా కలిపి ఒక కుండలో పెట్టిన. అది మంచిగా తోడుకున్నది. వీడికి స్నాక్ లాగా ఇదే పెడతా, ఇది హెల్త్ హెల్త్కి మంచిదని పెడితే ఇది తిన్నాడు, మంచిగా టేస్ట్ వచ్చినట్టుంది. ఇక పులిహోర పెట్టించిన తినలేడు. ఇక పాండ్రి అని అడుగుదాం, ఏం చెప్తాడో చూద్దాం మనం. నువ్వెందుకు తినలేదు బాక్సు? ఎందుకు తినలేదు?
తినబుద్ధి కాలేదు.
ఎందుకు తినబుద్ధి కాలేదు?
నా ఊరికే పులిహోర పెడితే ఎట్లా? ఆ? రోజు పులిహోర పెడుతున్నావు.
పులిహోర రోజు పెడుతున్నానా?
ఆ, అలా తినబుద్ధి అవుతుంది, నోరు చప్ప అయిపోయింది.
ఏ రోజు పెడుతున్నా? పులిహోర తిని తిని నోరు సప్పగా అయిందా?
ఆ.
మరి ఏం పెట్టమంటావు? మరి పెరుగన్న మంచిగా సద్దన్నం తిన్నావు కదా,
ఏ ఆ సద్దన్నం అంతా బోర్ కొడుతుంది తిని తిని.
ఎందుకు కుండల్లో మంచిగా నీకోసం కలిపి పెడుతున్నా కదా, ఎందుకు?
అప్పుడే యాపిల్ పెట్టా అన్న, యాపిల్ ఎందుకు పెట్టలేదు?
యాపిల్ యాపిల్ కాదు, ఏపీపీఎల్ యాపిల్, ఏ యాపిల్ యాపిల్. ఫీనిక్స్ చదువుకోలేదా?
సరే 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 సరేలే.